అంటే అది నేను ఎక్కడ చేసినా కూడా ఆ 100% మీరు సపోర్ట్ చేయండి, నా వరకు 100% సపోర్ట్ చేయండి. నా పేరు ఎం జశ్వంతరావు. నేను తెనాలి పురపాలక సంఘంలో కమిషనర్గా నిన్నటి వరకు బాధ్యతలు నిర్వర్తించి నిన్న మార్నింగ్ రిలీవ్ అవటం జరిగింది. నేను తెనాలిలో 4 సంవత్సరాల 6 నెలలు అక్కడ పనిచేయటం జరిగింది. అక్కడ నుంచి మరి ఎలక్షన్ ఇయర్లో కాబట్టి అందరికీ ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. దాని భాగంలోగా మరి నగరపాలక సంస్థ ఒంగోలుకి కమిషనర్గా నియమించడం జరిగింది. దాని మీదట ఈ రోజున మీ ముందు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అలాగే ఈ ఒంగోలులో పట్టణ ప్రజలందరి శ్రేయస్సు కోసం, అలాగే మన ఎమ్మెల్యే గారి డైరెక్షన్స్లో, అలాగే మరి మేయర్ గారి డైరెక్షన్స్లో, అలాగే కార్పొరేటర్స్ డైరెక్షన్స్లో తీసుకొని వాళ్ళ సలహాలు సూచనలు కూడా తీసుకొని ఈ ఒంగోలు పట్టణ ప్రజలకి ఎంతవరకు సర్వీస్ ఇవ్వాలో మ్యాక్సిమం అంతవరకు సర్వీస్ ఇవ్వటానికి మా స్టాఫ్తో కలిసి మ్యాక్సిమం సర్వీస్ ఇవ్వటానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. అలాగే మరి రాజకీయ పార్టీ నాయకులు అందరూ కూడా అన్ని వర్గాల వారు, అలాగే పట్టణ ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు, ప్రజలు అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుకుంటూ ఉన్నా. మరి నేను జాయిన్ అయింది ఇప్పుడే కాబట్టి ఈ కొద్ది రోజులు అవగాహన చేసుకున్న తర్వాత ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకొని మనకి బడ్జెట్ ఎంత ఉంది, దాని ప్రకారం ఏ రకంగా వర్క్స్ చేయాలి, అన్ని వివరాలు తీసుకుని మరలా టౌన్ డెవలప్మెంట్ కోసం ఎంతవరకు అయితే మనం చేయగలమో మన కౌన్సిల్ బాడీ ద్వారా ఈ విషయాలన్నీ కౌన్సిల్ నోటీస్కి తీసుకెళ్ళి తద్వారా మేయర్ గారు అలాగే మరి ఎమ్మెల్యే గారి ద్వారా వాళ్ళ డైరెక్షన్స్ కూడా తీసుకొని వాళ్ళ సూచనలు కూడా తీసుకొని డెఫినెట్గా మంచి సర్వీస్ ఇస్తామని మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాను.